శ్రీ గురుభ్యో నమః. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రంలో జాతకంలో ఒక గ్రహం నీచ పెడితే ఎటువంటి రాజయోగాన్ని ఇస్తుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. మనం బుక్లో చదువుతుంటాం ఏంటంటే, ఒక గ్రహం నీచ పెడితే మంచిది కాదని, అది చాలా చెడు ఫలితాలు ఇస్తుందని అనుకుంటాం. ఇంకా మనం ఇప్పుడు వస్తున్న చాలామంది జ్యోతిష్య పండితులు కూడా అలాగే చెప్తారన్నమాట. ఈ గ్రహం నీచ పడిపోయింది, ఈ జాతకం బాగాలేదు, చాలా చెడు ఫలితాలు ఉంటాయని అంటారన్నమాట. మంచిది కాదు, నీచపడిన గ్రహ ఫలితాలు అనుకుంటారు. కానీ ఏంటంటే ఆ నీచపడిన గ్రహం ఎంత రాజయోగాన్ని ఇస్తుందనేది మనం ప్రాక్టికల్గా గ్రహాలు ఏ విధంగా ఫలితాలు ఇస్తున్నాయి, యాక్చువల్గా మనకి ఉచ్చగ్రహం ఉచ్చ పొందిన గ్రహం కూడా ఎందుకు ఫలితాలు ఇవ్వట్లేదు, నీచ పొందిన గ్రహం అద్భుతంగా ఎందుకు ఫలితాలు ఇస్తుంది అనేది మనం ప్రాక్టికల్గా ఎన్నో చూ చార్ట్స్ చూసినప్పుడే మనకు అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఆ బుక్స్లో చెప్పినట్టుగా గ్రహాలు ఫలితాలు ఇవ్వడం లేదు, ఇవ్వవు. ఓకే, అయితే ఈరోజు ఒక ఉదాహరణ జాతకంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. నీచపడిన గ్రహం ఎటువంటి రాజయోగం ఇస్తుందన్నమాట. ఇది మన మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కీర్తి చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం, మాజీ సీఎం గారి జాతక చక్రం. ఈ జాతక చక్రంలో చూడండి, ఒక్క గ్రహం కూడా ఉచ్చి పొందలేదు. చూసారా, ఏ గ్రహం కూడా ఉచ్చి పొందలేదు. సరే, ఇప్పుడు ఈ జాతక చక్రంలో ఏ గ్రహం నీచి పొందింది? గురుగ్రహం నీచి పొందింది. చూడండి, సూత్రం ఏంటంటే ఏ జాతక చక్రంలో అయినా, ఏ ఏ ఎవరి జాతకంలో అయినా సూత్రం ఏంటంటే మనకి గ్రహం నీచపడి లగ్నం లగ్నంలో ఉండాలన్నమాట. లగ్నాన్ని కనెక్ట్ అవ్వాలన్నమాట. లగ్నాన్ని కనెక్ట్ అవ్వడం ఏంటి? లగ్నంలో ఉండాలి, లేకపోతే లగ్నాన్ని చూస్తూ ఉండాలన్నమాట. ఇలా ఉంటే ఆ గ్రహం అతనికి మంచి రాజయోగం పడుతుందని చెప్పవచ్చు అనమాట.
చూడండి ఎంత సింపుల్గా ఉంది సూత్రం, కానీ అద్భుతంగా ఎంత అద్భుతమైనటువంటి రాజయోగం. ఇతను రాజకీయాల్లో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా మనకి ఎంత మంచి పరిపాలన ఇచ్చారు, అంత రాజయోగాన్ని ఇచ్చింది చూసారా ఈ గురుగ్రహం. మళ్ళీ చెప్తున్నాను సూత్రం ఏంటంటే, ఒక గ్రహం నీచపడి లగ్నంలో ఉండాలన్నమాట, లేకపోతే లగ్నాన్ని చూడాలన్నమాట. ఇది సూత్రం. చూడండి, రాజశేఖర గురుడు నీచి పొంది లగ్నంలో ఉన్నాడన్నమాట. చూసారా, నీచ పొందిన గురుడు, గురుడు ఎక్కడ నీచి పొందుతాడు? మకరంలో నీచి పొందుతాడు. మకరంలో నీచ పొ నీచపడి లగ్నంలో ఉన్నాడు అన్నమాట. లగ్నంలో ఉన్నాడు. ఉన్నందువల్ల ఇతనికి అంతటి రాజయోగాన్ని ఇచ్చిందనమాట ఈ గురుగ్రహం. చూసారా ఎంత సింపుల్ పాయింట్. చూసారా, దీంట్లో ఈ ఇతని జాతక చక్రంలో ఏ గ్రహమైనా ఉచ్చి పొందిందా? లేదు. అది నీచపడిన గ్రహం ఇచ్చే రాజయోగం అటువంటిదనమాట. ఎవరి జాతకంలో అయినా గ్రహాలు ఎక్కువగా నీచపడితే మీ పంట పండినట్టే. అది మనం ప్రాక్టికల్గా చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుందన్నమాట. ఈరోజు ఇంకో చార్ట్ చూద్దాం చూడండి. ప్రస్తుతం ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి జాతకం ఇది. ఇతనికి వృశ్చిక లగ్నం చూడండి, వృశ్చిక లగ్నం చూడండి. ఈ జాతకంలో ఏ గ్రహం నీచపడింది? చంద్రుడు నీచపడాడు అన్నమాట. చంద్రుడు ఎక్కడ నీచి పొందుతాడంటే వృశ్చికంలో చంద్రుడు నీచి పొందుతాడు అన్నమాట. వృశ్చికంలో చంద్రుడు నీచి పొందడం వల్ల చూసారా ఎంతటి ఇతని చంద్రమా దశలో ఎంత రాజయోగం ఇచ్చిందో, ఎంతటి ఇతని రైజ్కి, ఎంతటి ఇతనికి ఎంత మంచి పొజిషన్కి ఇప్పుడుకి ఇప్పుడు భారత ప్రధానంగా వెళ్తున్నాడంటే అటువంటి చంద్రుడిచ్చే రాజయోగం అటువంటిది అనమాట. ఎందుకంటే నీచ పడిన గ్రహం లగ్నంలో ఉండడం వల్ల. ఇది సూత్రం. చూసారా, ఈ రెండు మహానుభావుల యొక్క జాతక చక్రాలకు మీకు ఉదాహరణతో ఇతను పూ ఈరోజు పూర్తిగా మీకు వివరించాను. చూసారా ఎంత రాజయోగాన్ని ఇచ్చే ఇవి రెండు గ్రహాలన్నమాట. ఈ సూత్రాన్ని మళ్ళీ చెప్తున్నాను.
ఒక గ్రహం నీచపడి లగ్నంలో ఉండాలి, లేదా ఆ నీచపడిన గ్రహం లగ్నాన్ని చూస్తూ ఉండాలన్నమాట. చూస్తే అది మంచి రాజయోగం ఇస్తుంది. అది ఎంత రాజయోగం ఇస్తుందంటే అది చెప్పలేమన్నమాట. ఆ దశలు వస్తే అద్భుతమైన రాజయోగం ఇస్తుంది. ఇతనికి మోడీ గారు చంద్రదశలోనే మంచి అప్స్కి వెళ్ళారు, మంచి పొజిషన్కి వెళ్ళారు, దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చారన్నమాట. చూసారా, ఈ విధంగా నీచపడిన గ్రహాలు ఎటువంటి రాజయోగాలు ఇస్తున్నాయో. అందరూ అందుకే బుక్స్లో మాత్రకే మనకి బుక్స్లో చదివిన మాత్రం మన గ్రహాలు ఫలితాలు ఇవ్వవు. చాలామంది చాలామంది మామూలుగా జ్యోతిష్యం ఏదేదో పై పైగా పొడి పొడిగా నేర్చుకొని ఆ జాతకంలో నీచిపడింది గ్రహం, మీకు మంచి ఫలితాలు ఇవ్వదు, అయిపోయింది మీ లైఫ్ అని అంటారు. మీకు ప్రాక్టికల్ ఇది చూసి చూపించారన్నమాట. ఇది సూత్రం. మీరు పూర్తిగా వీడియోని ఒకసారి ఇంకోసారి చూడండి, పూర్తిగా అర్థం చేసుకోండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, ఏ కామెంట్స్ అయినా పెట్టండి, నేను మంచి రిప్లై ఇస్తాను. మళ్ళీ మనం ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. శుభం.